Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. కర్నూలు బస్ ప్రమాదం ఘటనలో మొదట పల్సర్ బైక్ వచ్చి వి కావేరీ ట్రావెల్స్ బస్సును ఢీకొట్టిందని అంతా భావించారు. మరోవైపు V Kaveri travels bus Pulsar బైకును ఢీకొట్టి ఉండొచ్చని ప్రచారం జరిగింది. ఆ తర్వాత మద్యం మత్తులో బైక్ నడపటం వల్లే ప్రమాదం జరిగిందని సోషల్ మీడియాలో పోస్టులు కనిపించాయి. అయితే ప్రమాదంపై మిస్టరీ వీడింది. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో పల్సర్ బైక్ పైన తన స్నేహితుడు ఎర్రిస్వామిని తుగ్గలి గ్రామంలో వదిలేందుకు లక్ష్మీపురం నుండి శివశంకర్ బయలుదేరాడు. కియా షోరూం వద్ద ఉన్న హెచ్పి పెట్రోల్ బంకులో పెట్రోల్ నింపుకున్నారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత పల్సర్ బైక్ స్కిడ్ అయి డివైడర్కు ఢీకొట్టింది. రోడ్డు మీద పడిన బైక్ నడుపుతున్న శివశంకర్ అక్కడికక్కడే మృతి చెందాడు. వెనకాల కూర్చున్న ఎర్రిస్వామి రోడ్డుకు దూరంగా పడి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. రోడ్డు మధ్యలో ఉన్న శివశంకర్ మృతదేహాన్ని పక్కకు లాగుతున్న సమయంలో పల్సర్ బైకును మరో వాహనం ఢీకొట్టడంతో రోడ్డు మధ్యలోకి వెళ్ళింది. ఆ తర్వాత వి కావేరీ ట్రావెల్స్ బస్సు ఆ బైకును కొంత దూరం అలాగే ఈడ్చుకెళ్ళింది. బస్సు కింద మంటలు వచ్చినట్లు గుర్తించిన ఎర్రిస్వామి భయపడి తన గ్రామం తుగ్గలికి వెళ్ళిపోయినట్లు ఫిర్యాదులో తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఎర్రిస్వామిని గుర్తించిన పోలీసులు పలు కోణాల్లో విచారించారు. ఎర్రిస్వామి చెప్పిన విషయాలు సరిపోలినట్టు గుర్తించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో హరీష్ రావు, సంతోష్ రావు దోచుకున్నారని, కేటీఆర్ జాగ్రత్తగా ఉండాలని స్వయంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆరోపించారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అంశంలో రామన్న జాగ్రత్త అని కవితనే హెచ్చరించారని గుర్తు చేశారు. జూబ్లీహిల్స్లో ప్రచారం నిర్వహిస్తున్న ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఐదు ముక్కలైందని ఎద్దేవా చేశారు. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తన స్థానానికి తగిన వ్యక్తి కాదని విమర్శించారు. తాను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన గుంటూరులో ఇంకా చదువుకుంటున్నాడని వ్యాఖ్యానించారు. పేదలకు సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచన చేయని కేటీఆర్ గురించి మాట్లాడటం అనవసరమని ఆయన అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆటోలో ప్రయాణించారు. తెలంగాణలోని ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి వారికి మద్దతుగా మసరత్ అలీ అనే వ్యక్తి ఆటోలోనే కేటీఆర్ తెలంగాణ భవన్కు వచ్చారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ఆరు లక్షలకు పైగా ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందని అన్నారు. గతంలో మసరత్ అలీ ఆటోలోనే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రయాణించారని ఆయన గుర్తు చేశారు.
నాడు ఇదే ఆటోలో ప్రయాణించిన రాహుల్ గాంధీ ఆటో డ్రైవర్లకు ఎన్నో హామీలు ఇచ్చారని విమర్శించారు. నిన్న రాహుల్, నేడు నేను ప్రయాణించిన ఈ మసరత్ అలీ తనకున్న రెండు ఆటోలను అమ్మి ప్రస్తుతం కిరాయి ఆటోలో నడుపుతున్నారని ఆయన తెలిపారు. ఆత్మహత్య చేసుకున్న నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు పది లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆటోలో ప్రయాణించిన సమయంలో మసరత్ అలీతో డ్రైవర్ల సమస్యను అడిగి తెలుసుకున్నారు. కేటీఆర్ ఆటోలో ఉన్న సమయంలో పలువురు సెల్ఫీ దిగేందుకు ఆసక్తి కనబరిచారు. మెతా తుఫాను ముంచుకొస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. సీఎం చంద్రబాబు సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ కూడా చంద్రబాబుకు ఫోన్ చేసి తుఫాను పరిస్థితి ఆరా తీశారు. ప్రస్తుతం మెతా తుఫాను కాకినాడకు ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని అధికారులు సీఎంకు వివరించారు. గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో ఇది తీరం వైపు కదులుతుందని, రేపు రాత్రికి తీరాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. తుఫాను ప్రభావంతో ఈరోజు, రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అలాగే గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు పడతాయని హెచ్చరించారు. ఆర్టీసీ ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. వారికి ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు తిరుపతిలో అత్యాధునిక సౌకర్యాలతో కూడిన కొత్త వైద్యారోగ్య డిస్పెన్సరీని నిర్మించింది. పాత భవనం శిథిలావస్థకు చేరడంతో దాని స్థానంలో ఈ నూతన భవనాన్ని నిర్మించారు. ఈ నెల ముప్పైన ఈ డిస్పెన్సరీని ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి Ramprasad Reddy, R T C chairman Konakalla Narayanarao, M D Dwaraka Tirumalarao హాజరు కానున్నారు. ఈ కొత్త డిస్పెన్సరీ ద్వారా తిరుపతి జిల్లాలోని పదకొండు డిపో సిబ్బందులతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు కలిపి దాదాపు ఆరు వేల కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. దేశవ్యాప్తంగా పెరుగుతున్న డిజిటల్ అరెస్ట్ మోసాలపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. పోలీసులు న్యాయాధికారులమంటూ నకిలీ కోర్టు పత్రాలతో పౌరులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్న మోసాలపై దాఖలా అయిన కేసులను సుమోటోగా విచారణకు స్వీకరించిన అత్యున్నత న్యాయస్థానం సోమవారం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు నోటీసులు జారీ చేసింది. జస్టిస్ జాయ్ మాల్యా బక్చీలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు విచారణ చేపట్టింది. ఈ తరహా మోసాలకు సంబంధించి తమ పరిధిలో నమోదైన ప్రథమ సమాచార నివేదికల వివరాలు సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. దేశవ్యాప్తంగా ఒకే రీతిలో దర్యాప్తు జరిగేలా చూసేందుకు రాష్ట్రాలకు నోటీసులు జారీ చేస్తున్నామని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ డిజిటల్ అరెస్ట్ మోసాలు కేవలం దేశవ్యాప్తంగానే కాకుండా దేశ సరిహద్దును దాటి కూడా జరుగుతున్నాయని ధర్మాసనం అభిప్రాయపడింది. అందుకే ఈ కేసుల దర్యాప్తును కేంద్ర దర్యాప్తు సంస్థకి అప్పగించేందుకు మొగ్గు చూపుతున్నట్లు సూచించింది.
ఆధార్ కార్డులో మార్పులు చేసుకోవాలంటే ఉదయాన్నే ఆధార్ కార్డు కేంద్రాలకు పరుగులు పెట్టి చాంతాడంత క్యూలో నిల్చొని టోకెన్ తీసుకొని పడిగాపులు కాస్తే తప్ప సాధ్యం కాదు. చిన్న చిన్న మార్పులకు ఒక రోజు మొత్తం ఆధార్ కార్డు కేంద్రంలోనే గడిచిపోతుంది. కొన్నిసార్లు రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల మరుసటి రోజు కూడా పరుగులు పెట్టాల్సి వస్తుంది. ఇకపై ఈ ఇబ్బంది ఉండదని యుఐడిఏఐ తెలిపింది. ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీ, జెండర్, చిరునామా, మొబైల్ నంబర్ వంటి వివరాల్లో మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఆధార్ కార్డు కేంద్రం దాకా వెళ్లాల్సిన అవసరం లేదని చెప్తూ ఉంది. నవంబర్ ఒకటి నుంచి ఈ మార్పులను ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో మీరే మార్చుకోవచ్చు అని తెలిపింది. ఈ మేరకు సరికొత్త విధానాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు పేర్కొంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్న శాంతి చర్చలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ఉగ్రవాద నిరోధక చర్యల విషయంలో తాలిబాన్ల వైఖరి అహేతుకంగా, వాస్తవాలకు దూరంగా ఉందని పాకిస్తాన్ తీవ్ర ఆరోపణలు చేయడంతో చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. ఈ మేరకు పాకిస్తాన్ మీడియా కథనాలు వెల్లడించాయి. ఈ నెల పదహారున ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత దోహాలో తొలి విడత చర్చలు జరిగాయి. తాజాగా శనివారం ఇస్తాంబుల్లో జరిగిన రెండో విడత చర్చలు విఫలమయ్యాయి. సీమాంతర ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు తాము స్పష్టమైన ఆధారాలతో కూడిన పరిష్కారాలను తాలిబాన్ల ముందు ఉంచామని పాకిస్తాన్ పేర్కొంది. అయితే తాలిబాన్ల మొండి వైఖరి, అహేతుక వాదనల వల్ల చర్చలు ముందుకు సాగడం లేదని పాక్ మీడియా సంస్థ జియో న్యూస్ తన కథనాల్లో వెల్లడించింది. ఆఫ్ఘన్ భూభాగం నుంచి పనిచేస్తున్న ఉగ్రవాద నెట్వర్క్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఇస్తాంబుల్ గట్టిగా పట్టుబట్టింది. పాకిస్తాన్ ఆందోళనను తాలిబాన్లకు అర్థమయ్యేలా చెప్పేందుకు టర్కీ ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. వివాదాస్పద మతబోధకుడు జాకీర్ నాయక్ బంగ్లాదేశ్లో పర్యటించనున్నారు. యూనస్ నేతృత్వంలోని ప్రభుత్వం జాకీర్ పర్యటనను అనుమతించినట్లు అంతర్జాతీయ మీడియా వర్గాలు వెల్లడించాయి. జాకీర్ నాయక్ స్వాగతం పలికేందుకు బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని సమాచారం. నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఇరవై వరకు జాకీర్ నాయక్ బంగ్లాదేశ్ పర్యటన కొనసాగనుంది. జాకీర్ నాయక్ బంగ్లాలోని పలు ప్రాంతాల్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. జూలై రెండు వేల పదహారులో ఢాకాలోని ఒక బేకరీపై ఉగ్రదాడి జరిగింది. దాడి అనంతరం ఒక ఉగ్రవాది మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్ ద్వారా జాకీర్ చెప్పిన బోధనలను తాను ప్రభావితున్నయ్యానని చెప్పినట్లు అధికారులు వెల్లడించారు. ఆ సమయంలో భారత్లో ఉన్న జాకీర్ అరెస్టు భయంతో మలేషియాకు పారిపోయారు. దీంతో మనీ లాండరింగ్, విద్వేష ప్రసంగాల ఆరోపణల కేసులో భారత్ జాకీర్ను వాంటెడ్గా ప్రకటించింది. జాకీర్ నాయక్కు చెందిన పీస్ టీవీని అప్పటి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా నిషేధించారు. అలాంటి వ్యక్తికి యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం అధికారికంగా స్వాగతం పలకనుంది. జాకీర్ నాయక్ గత ఏడాది పాకిస్తాన్లో కూడా పర్యటించారు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా నాడు జాకీర్కు ఘన స్వాగతం పలికారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాలపై ప్రారంభమైంది. తుఫాను కారణంగా ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈదురుగాలతో కూడిన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. తుఫాను తీరానికి సమీపించే కొద్దీ దీని ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించిన తాజా వివరాల ప్రకారం మొంథా తుఫాను గడిచిన ఆరు గంటల్లో గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉంది. ప్రస్తుతం ఇది చెన్నైకి ఐదు వందల ఇరవై కిలోమీటర్లు, కాకినాడకి ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నంకు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను మరింత బలపడి రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. దీని ప్రభావంతో తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలు, ముఖ్యంగా మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ సూచించారు. అధికారులు జారీ చేసే హెచ్చరికలను పాటిస్తూ సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తుఫాన్ కదలికలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు ఆయన తెలిపారు. మరి దీని ప్రభావం తెలంగాణపై కూడా ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.